నేను kathalapur మండలం dhumpet గ్రామానికి చెందిన వ్యక్తిని. నా యొక్క whatsappలకు యూనియన్ బ్యాంకు తరపున ఓ లింకు వచ్చింది. దాన్ని అనుకోకుండా లింకు చేసినాను. దానివల్ల నా యొక్క 113804 రూపాయలు కట్ అయిపోయినాయి. అందువల్ల నాకు గవర్నమెంటు దయచేసి స్పందించి నాకు ఇప్పించగలరని మనవి. ఇట్టి జీవన ఉపాధి గీత కార్మిక వృత్తి చేస్తున్నాను కాబట్టి కష్టార్జితం ఇట్టి రూపాయలు నాకు గవర్నమెంట్ ఆదుకోవాలని నా మనవి. ఇటువంటి దొంగ యాప్లను గవర్నమెంట్ చర్య తీసుకొని నిషేధించగలరని మనవి. యూనియన్ బ్యాంకు ద్వారా ఆధార్ అప్డేట్ కోసం వచ్చినాయి కాబట్టి దాన్ని బ్యాంకు వాళ్ళు పంపించినారు అనుకొని లింక్ చేసినాను. 113804 రూపాయలు కట్ అయిపోయినాయి. పోయినాయి. తతిమై 4200, 4500, 4 రూపాయలు కూడా కట్ అయినాయి. అట్లా 400 ఒక పరి పోయినాయి. ఇట్లా 8 సార్లు అవి పోయినాయి కొద్ది కొద్ది అని. ఈ 5-5 వేలు మాత్రం 20 సార్లు కట్ అయినాయి ఒకటే పరి. ఈ యూనియన్ బ్యాంకు వారు కూడా ఇటువంటి లింకులు పంపించవద్దని గవర్నమెంట్ చర్య తీసుకోవాలని నా యొక్క విన్నపం.
ప్రజలందరికీ తెలియజేయమని ఏమనగా, సైబర్ నేరగాళ్ళు మన ఫోన్లోకి ఫోన్ చేసి ఓటీపీ వచ్చింది చెప్పుమని చెప్పడం జరుగుతుంది. ఆ ఫోన్లో వచ్చినా కానీ మీరు ఓటీపీ అనేది మీరు చెప్పొద్దు. అది మీరు మీ దగ్గర ఉన్న బ్యాంక్ వెళ్ళి ఓటీపీ అనేది కనుక్కున్న తర్వాతనే, ఓటీపీ ఎందుకు వచ్చిందని తెలుసుకున్న తర్వాతనే మీరు ఓటీపీ చెప్పాలి. సైబర్ నేరాల వల్ల ఓటీపీ చెప్పగానే డబ్బులు మోసపోవడం, డబ్బులు కట్ అయ్యి బ్యాంక్ నుంచి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి సంఘటనకు గురి కాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మీ ఇలాంటి ఏదైనా సంఘటన జరిగితే మీరు వెంటనే ఆ స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అక్కడ ఉన్న చర్యలపై పోలీసులతో చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ప్రజలకు ఇలాంటి విషయాల నుంచి దూరంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది.
.APK, .ESK అనే ఒక యాప్లను మొత్తానికే మీరు వాడద్దు. అలాంటి యాప్లు వచ్చినా కానీ దాన్ని డిలీట్ చేయాలి, దానికి దూరంగా ఉండాలని ప్రజలందరినీ కోరడం జరుగుతుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ప్రజానీకాన్ని కోరడం జరుగుతుంది.
తెలంగాణ ప్రజలకు తెలియజేయని ఏమనగా, ఏదైతే ఆన్లైన్ మోసాలు ఈ మధ్యలో చాలా ఎక్కువైనాయి. ఈ ప్రజల యొక్క వాట్సాప్ మెసేజ్లకు ఫేక్ అప్లికేషన్లు పంపి ప్రజల నుండి సైబర్ నేరగాళ్ళు పెద్ద ఎత్తున మోసాలు చేసి డబ్బులు దోచుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాము. అలాగే ఎవరైతే ఈ సైబర్ మోసానికి గురై ఏదైతారో వాళ్ళు మోసం జరిగిన వితిన్ 1 అవర్లో మీ సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, లేదా మీ యొక్క బ్యాంకు వాళ్ళని కన్సల్ట్ అయ్యి మీ బ్యాంకు యొక్క అకౌంట్ను బ్లాక్ చేయించడం కానీ అది తొందరగా గుర్తించాలని కోరుతున్నాము. ఎవరైతే అన్నోన్ వ్యక్తులు ఫోన్ చేసి, తెలియని వ్యక్తులు ఫోన్ చేసి ఓటీపీ కానీ ఏదైనా అడిగితే అలాంటి సమాచారం ఇవ్వకుండా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కోరుచున్నాం.